ఓం శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి వారికి యథార్థంగా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి ఎక్కువ మంది ప్రయాణాలు చేసే అవకాశం చేసే అవసరము అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఆకస్మిక ధన లాభము అనేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అయితే వీరు కొంచెం ప్రేమానుబంధాలు ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేటువంటిది కూడా చోటు చేసుకుంటుంది. దీని వలన మానసికంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే వీరు కొద్దిగా ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ వహించటము అనేటువంటిది ఈ రాశి వారికి అవసరము. ఆకస్మికంగా ధనలాభము అనేటువంటిది కూడా సూచన చేస్తూ ఉంది. అలాగే కొంతమందికి ఇంతకు మునుపు ఎప్పుడన్నా ఆర్థికంగా కాస్త స్థిరపడలేదు, బాగుండలేదు అనుకున్నటువంటి వాళ్ళకి మరి ఈ మాసంలో స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు డెసిషన్స్ తీసుకోవటం మాత్రం తొందరపాటు నిర్ణయాలు అనేది తీసుకోకపోవటం చాలా చాలా మంచిది. ఆరోగ్య విషయంలోనే కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది కూడా అవసరము. వీళ్ళకి మరి చక్కని పరిహారము అనంటే వీలైనంత వరకు అన్నదానము చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒక గురువారం రోజు ఈ మాసం మొత్తం మీద ఒక గురువారం ఎప్పుడైనా ఒక కేజింబావు శనగలుని శనగ గుగ్గిళ్ళు అని చెప్పేసి చేసి గణపతి గుడిలో నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచండి. అలాగే ఒక మంగళవారం నాడు కేజింబావు బియ్యంతో పులిహోర చేసి ఆ పులిహోరని కూడా మరి ఒక అమ్మవారి గుడిలో నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచటం వలన ఆరోగ్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రధానంగా వీళ్ళకి ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం కాబట్టి ఈ చిన్న పరిహారాలు అనేది చేస్తే మాత్రం కాస్త అనుకూలంగా ఉంటుంది.